వంశధార ప్రాజెక్టు చరిత్రలో ఈ ఏడాది సువర్ణాక్షరాలతో నమోదు చేసే రోజు అని శ్రీకాకుళం జిల్లాలోని పలాస నియోజకవర్గంలోని ఆయకట్టు రైతులు ఆనందిస్తున్నారు. సర్దార్ గౌతు లచ్చన్న మనుమరాలైన పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే శిరీష నిజంగా శివంగి అంటూ రైతులు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఆమె తమ కళ్లల్లో ఆనందం నింపారంటున్నారు రైతులు. సిక్కోలు జిల్లాను సస్యశ్యామలం చేసే జీవనాడిగా ఉన్న వంశధార నీరు ఈ ఖరీఫ్లో పలాస, వజ్రపుకొత్తూరు మండలాలకు సాగునీరు అందుతుందని అసలు రైతులు కలలో ఊహించలేదంటున్నారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మాత్రం
ఏర్పడిన నెల రోజుల్లోనే గత 5 సంవత్సరాలుగా పలాసకి ఒక్క చుక్క కూడా నీరు అందించలేని అప్పటి అసమర్థ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, అప్పటి అసమర్థ మాజీ మంత్రి అప్పలరాజు గారు ఏ కబుర్లు చెప్పినా నెల రోజుల లోపల 5 సంవత్సరాల తర్వాత ఈరోజు పలాస ప్రజలకి, ముఖ్యంగా చెప్పాలంటే రైతులకి టేల్ ఎండ్కి నీరు అందించారు, వంశధార నీరు. దీనికి ప్రధాన కారకులైన తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, ఇక మా జిల్లాలో మా జిల్లా మంత్రిగా మరియు ఇరిగేషన్ మీద ఒక శ్రద్ధ ఉండి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే వారి తాలూకా ఆదేశాలతో చకచకా పనులను పూర్తి చేసి 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన కాలువల్ని జంగిల్ క్లియరెన్స్ చేసి మొత్తం చెత్త చెదారాలు తొలగించి వారం రోజుల క్రితం గొట్టా బ్యారేజ్ దగ్గర వదిలిన నీరుని ఈరోజు ఉదయం పలాసకు తీసుకొచ్చిన ఇరిగేషన్ శాఖ అధికారులందరికీ కూడా పలాస శాసనసభ్యురాలిగా మా రైతులందరి తరఫున మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు చెప్పండి అప్పలరాజు గారు, గత 4 సంవత్సరాలుగా మింగలేక మంగళవారం కబుర్లు చెప్పారు కదా, మంత్రిని మంత్రిని అంటూ ఈరోజు ముందొక కారు వెనకొక పోలీస్ కారు తిప్పుకోవడం కాదు, ప్రజల మీద శ్రద్ధ ఉంటే ఎలా పని చేయించుకోవాలో ఇప్పుడు చూసి నేర్చుకోండి. ఎంతసేపు 4 సంవత్సరాలుగా భూ కబ్జాలు చేయడంలోని, కాలువలు కొండలు మింగడంలోని, ముఖ్యంగా ఒక మహిళనైనా నన్ను సోషల్ మీడియాలో అసభ్యంగా అగౌరవంగా మాట్లాడించడంలోని పొందిన సాడిస్టిక్ ఆనందం, దాని మీద పెట్టిన శ్రద్ధలో కనీసం 10% నీరు అందించడంలో పెట్టుంటే ఈరోజు మీరు అంత ఘోరంగా ఓడిపోయి ఉండేవారు కాదు. ఈరోజు 40,000 మెజార్టీతో ఒక ఆడపిల్లనైనా నన్ను నమ్మి ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అని నేను చెప్పిన నినాదాన్ని మీద నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించిన పలాస ప్రజలకు మీ ఆడపిల్లగా, మీ శాసనసభ్యురాలిగా మీకు చెప్పిన మాటని నేను ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల లోపల పూర్తి చేసేలా నాకు సహాయ సహకారాలు అందించిన అచ్చెన్నాయుడు గారికి, జిల్లా ఇరిగేషన్ అధికారులకు, అప్పటి కలెక్టర్ గారికి, అన్నిటికన్నా ముఖ్యం పని చేయడంలోని ఈరోజు అధికారులను పరిగెట్టిస్తున్న మా చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సమర్పించుకుంటూ మరొక్కసారి చాలా తృప్తిగా ఉందండి. అయితే కుటుంబంతోని మొదటిసారి తిరుమల దర్శనం చేసుకోవడానికి తిరుపతి వచ్చిన నేను ఆ కార్యక్రమంలో అక్కడ స్వయంగా పాల్గొనకపోయినా 5 సంవత్సరాల తర్వాత ఆ రైతులకి నీరు అందించడంలో ఉన్న తృప్తి ఏంటో, ఆనందం ఏంటో ఇక్కడి నుంచి కూడా నేను స్వయంగా ఫీల్ అవుతున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదములు.